పిల్లలు, మనం ఇప్పుడు ఒక పాట చెప్పుకుందామా? ఏం పాట చెప్పుకుందాం? కొత్త పాట. ఓకే. ప్రొద్దున మనము లేవాలి. ప్రొద్దున మనము లేవాలి. పండ్లను బాగా తోమాలి. పండ్లను బాగా తోమాలి. చక్కగా స్నానం చెయ్యాలి.
చక్కగా స్నానం చెయ్యాలి.
చక్కగా స్నానం చెయ్యాలి.
చక్కగా స్నానం చెయ్యాలి.
ఉతికిన బట్టలు కట్టాలి.
ఉతికిన బట్టలు కట్టాలి.
ఉతికిన బట్టలు కట్టాలి.
ఉతికిన బట్టలు కట్టాలి.
తలను నున్నగా దువ్వాలి. తలను నున్నగా దువ్వాలి.
దువ్వాలి.
తలను నున్నగా దువ్వాలి.
తలను దువ్వాలి.
అన్నం చక్కగా తినాలి.
అన్నం చక్కగా తినాలి.
అన్నం చక్కగా తినాలి.
అన్నం చక్కగా తినాలి.
చకచక బడికి పోవాలి.
చకచక బడికి పోవాలి.
చకచక బడికి పోవాలి.
చకచక బడికి పోవాలి.
గురువుకు దండం పెట్టాలి.
గురికి దండం పెట్టాలి.
గురువుకు దండం పెట్టాలి.
గురువుకు దండం పెట్టాలి.
అమ్మా నాన్న మెచ్చాలి.
అమ్మ నాన్న మెచ్చాలి.
అమ్మ
అమ్మ
నాన్న
నాన్న
మెచ్చాలి.
మెచ్చాలి.
అందరూ భేషని పొగడాలి.